భారతదేశంలో ఎక్కడ లేని ఆలయం శరభేశ్వరుని ఆలయం. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. శివుని అంశ రూపంలో ఉన్న శరభేశ్వరుడు లక్ష్మీనరసింహ స్వామిని శాంతింపజేసి సర్పేశ్వరుడిగా వెలిసిన ఆలయం. ఇంతకీ ఇది ఎక్కడ ఉందనుకుంటున్నారా? ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం మండలం కన్నాపురం గ్రామంలో ఉంది శరభేశ్వరుని ఆలయం. పూర్వం శివుని యొక్క అంశ రూపంలో శరభేశ్వరుడు శివుని యొక్క అవతారము. లక్ష్మీనరసింహ స్వామి ఉగ్ర రూపంలో రాక్షసులు సంహరిస్తూ ఉండగా దేవతలందరూ లక్ష్మీనరసింహ స్వామి ఉగ్ర రూపాన్ని ఆపలేక సమయం ఆపలేక ఆపలేకపోతే ఆ సమయంలో శివుని దగ్గరికి వెళ్ళి ఆయన శాంతింప చేయమని చెప్తారు దేవతలు. అప్పుడు శివుడు సర్వేశ్వరుని రూపంలో అవతారం ఎత్తి లక్ష్మీనరసింహ స్వామితో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో సర్వేశ్వరుడికి రూప సర్వేశ్వర రూపంలో ఉన్న శివుడు గెలుస్తాడు. లక్ష్మీనరసింహ స్వామి కంటే శివునికి శక్తులు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు శివుడు విష్ణువు ప్రత్యక్షమై లక్ష్మీనరసింహ స్వామిని శాంతింపజేస్తారు. అప్పటి నుంచి సర్వేశ్వరుడు రూపంలో ఉన్న శివుణ్ణి కొలుస్తుంటారు దేవతలు. సర్వేశ్వరుని పూజించడం వల్ల జనరీత్యా కష్టాలు, సమస్యలు, జాతకరీత్యా గోచరీత్యా దోషాలు పోతాయని శివుని ఎలాగైతే పూజిస్తామో అలాగే సర్వేశ్వరుని కూడా పూజిస్తే శివుని అనుగ్రహం పొందుతారని, మనకు శత్రువులు ఎవరైనా ఉంటే కనుక ఆ పోగొట్టేవాడని సర్వేశ్వరుని చెప్తుంటారు.
ఓం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారకం ఆనందనిలయం వందే యోగానంద శివేశ్వరం. ఈ యొక్క శ్లోకానికి అర్థము పరమార్థము మీకు చెప్పడం జరుగుతుంది. శివుడు అనగా ఏమి, శివుడు అంటే ఏమి మీకు చెప్పడం జరుగుతుంది. ఏమిటయ్యా అంటే మనకి శరభచారేశ్వరుడు, శివుడి యొక్క అంశ శరభచారేశ్వరుడు, ఆ విశిష్ట మీకు చెప్పడం జరుగుతుంది. ఆ విశ విశిష్టత ఏమిటయ్యా అంటే ఈ యొక్క కొయ్యలగూడెం మండలం కన్నాపురం గ్రామం ఏలూరు జిల్లాలో వేల్చేసి ఉన్న ఈ యొక్క ఇండియాలోనే భారతదేశంలో లేని దేవాలయం మన కన్నాపురం గ్రామంలో ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది జరిగింది. ఈ యొక్క ప్రతిష్ఠ జరగం ప్రతిష్ఠ జరిగింది రెండు వేల పదిలో జరిగింది. ఈ యొక్క స్వామివారి యొక్క విశిష్టత ఏమిటయ్యా అంటే పూర్వము అంటే దేవతల యొక్క కాలములో లక్ష్మీనరసింహ లక్ష్మీనరసింహస్వామి రాక్షసులందరినీ సంహరిస్తూ ఉండగా ఉగ్రరూపంతో స్వామివారిని శాంతించబడడానికి దేవతలందరూ కూడా ఆలోచిస్తూ ఉండగా శివుడి దగ్గరికి వెళ్ళగానే పరమేశ్వరుడు ఆ యొక్క విశిష్టత దేవతలు చెప్పింది విని శివుణ్ణి వేడుకొనగా శివుడు సాక్షాత్తు శరభేశ్వరుడి యొక్క రూపములో అవతరించి ఆ శరభేశ్వరుడి యొక్క రూపములో లక్ష్మీనరసింహస్వామిలో యుద్ధ గుణములో పాల్గొని ఆ యొక్క శరభసారేశ్వరుడు ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఓడించగా ఆ లక్ష్మీ నరసింహస్వామి శాంతించబడ్డాడు. ఎలాగయా అంటే లక్ష్మీనరసింహస్వామి కన్నా ఎక్కువ శక్తులు శివ శివుడి దగ్గర ఉంటాయంటారు. శివకేశవులు ఇద్దరు ఒకటే, వాళ్ళని ఓడించిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఈ యొక్క శివుడు శరభచారేశ్వరుడు రూపంలో అవతారించి ఆ యొక్క యుద్ధములో లక్ష్మీనరసింహస్వామి వారిని ఓడించి అప్పటి నుంచి దేవతల్లో ఒకరైనటువంటి పరమేశ్వరుడి యొక్క అంశ శివుడు. అది ఎవరయ్యా అంటే శరభసారేశ్వరుడు అవతారమై ఉన్నది. ఆయన్ని పూజించడం వలన కష్టాలు, సమస్యలు, జన్మరీత్యా, జాతకరీత్యా, గోచారరీత్యా ఎటువంటి సమస్యలైనా తొలగి శివుణ్ణి ఎలాగైతే మనం పూజిస్తామో అలాగే శరభసారేశ్వరుణ్ణి కూడా మనం పూజించితే సకల పాపాల నుండి సకల దుఃఖాలు తొలగి శరభసారేశ్వరుడి యొక్క అనుగ్రహము చేత ఉన్నత రాజకీయ స్థానము, ఉన్నత ఐశ్వర్యము కల్పించి మన వెంట శత్రువుణ్ణి పోగొట్టేవాడు శరభచారేశ్వరుడు. ఓం నమః శివాయ.